హలో,
ఐదు వేలు పెట్టుకో. పైనుంచి అంత వరదలు వస్తున్నాయి. ఆ కాలువలు వదిలారంటే మొత్తం లాగేస్తుంది. అది లాగేస్తే ఇక్కడ లాభం లేదు, ఇంకా వేరే ఇల్లు ఇస్తాం. దాంట్లోకి వచ్చేసేయండి, నేను చెప్తాను మీకు. ఎందుకంటే ఎంత డేంజర్ అంతా చూసాం. అమ్మా అందరూ అందరూ ఇప్పుడు రాసుకుంటున్నారు. ఎవరు ఇక్కడ దీంట్లో ఉంటారు లేదు, ఎందుకంటే ఏ రాత్రి రాత్రి పూట పైనుంచి ఏ ఇల్లు అయినా పర్లా అందరూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ ఆగదమ్మ ఏ రాత్రి కూడా పడిపోతాయి, మొత్తం వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈసారి ఇంకోసారి అమ్మా నాలుగు పోర్షన్లకు నాలుగు ఇప్పిస్తాం, నాలుగు ఇల్లు. ఇక్కడ మాత్రం ఉండేదానికి ఉండదు. ఏ రోజు రాత్రి పడిపోతుంది. ఇక్కడ వరకు ఎఫెక్ట్ అయిందో కొన్ని ఎఫెక్ట్ అయితే చేసి మొత్తం వెళ్ళిపోతాయి. ఎలా ఉంటే పర్లా, ఎన్ని ఉంటుంది. సెంట్రల్ నియోజకవర్గంలో ప్రధానంగా మూడు కాలువలు వెళ్తూ ఉంటాయి. బుడమేరు, ఏలూరు కాలువ, రవేస్ కాలువ. ఈ కాలువ గట్లు ఒడ్డున గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది పేదవాళ్ళు సక్ ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉన్నారు. ఇవాళ కింద సాయిలు లూజ్ అయిపోయి, ముఖ్యంగా ఒకటో డివిజన్లో ఈ రవేస్ కాలువ మొదటి కాలువ గట్లో ఇప్పుడే పర్యవేక్షించాం. అన్నీ కూడా ఇల్లు నదిలో కూరు కూరుకుపోతూ ఉన్నాయి. అంటే ఇళ్ళన్నీ పగిలిపోయి కింద సాయిల్ అంతా లూజ్ అయిపోయి లాగేస్తూ ఉంది. చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. ఉదయమే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళా, కలెక్టర్ గారు అధికారులను పంపించారు. అలాగే దీన్ని ఎన్యూమరేషన్ చేస్తున్నాం. ఎన్యూమరేషన్ చేసి వీళ్ళ లిస్ట్ అవుట్ అన్నీ కూడా పేర్లని కూడా రాసి వీళ్ళకి ఉచితంగానే మంచి ఇల్లు ఇస్తాం. ఆ ఇళ్లలోకి వీళ్ళని షిఫ్ట్ చేస్తాం. ఇక్కడంతా కూడా మరి తొలగించి ఈ కాలువ గట్లని పటిష్టం చేసే విధంగా ఉంచుతాం. ఇది ఎప్పుడో అప్పట్లో మరి జన నివాసం తక్కువ ఉన్నప్పుడు ఇల్లు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. కానీ ఇప్పుడున్న ప్రమాద పరిస్థితుల్లో వీళ్ళు ఇక్కడ ఉండటం ఏమాత్రం మంచిది కాదు. చిన్న చిన్న పిల్లలు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసేసి ఈ ఇల్లు తొలగించడం అనేది ఇది వాళ్ళు కూడా అదే కోరుకుంటూ ఉన్నారు. మమ్మల్ని సురక్షిత ప్రాంతంలోకి పెట్టండి, సురక్షితమైన ఇల్లు మాకు ఇవ్వండి అని అంటున్నారు. వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళ సమస్యలన్నీ తెలుసుకున్నాం. అధికారులు మేము కలిపి పర్య పర్యటించాం. దీన్ని మా డివిజన్ నాయకులు, మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు సురేష్, మా నాని, అలాగే బార్గు, సునీల్ వీళ్ళందరూ కూడా పరీక్ష, జనసేన నాయకులు కూడా వచ్చారు, సత్య వీళ్ళందరూ కూడా అందరూ కూడా చూస్తాం జరిగింది. దీన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద దీన్ని చేస్తాం. అందరూ కూడా పేర్లు రాసుకుంటూ ఉన్నాం. మా దృష్టికి తీసుకొచ్చినటువంటి సమస్య, మాకు వచ్చిన సమస్యను ప్రతి పరిష్కారం తీసుకుని ముందుకెళ్తాం.